గుడ్ మార్నింగ్ సూర్య వచ్చేసాడు. సూర్య అయితే మన సెటప్ కూడా పూర్తి అయిపోయింది. ఇక్కడైతే నైట్ టెంట్ వేసుకున్నాము. OBULAVARIPALLI to all India Manali Ladakh శ్రీనగర్లో project ఎల్ఆర్లో భాగంగా ఈరోజైతే ఎన్హెచ్ ఫిఫ్టీ వన్ పైన వెళ్తూ ఉన్నాం మనము. కపిల హిరన్న సరస్వతి అనే ముగ్గురిని కలిసేందుకు నూట ఎనభై రెండు కిలోమీటర్లు ఉంది. నిన్నైతే నిష్కలంక నుంచి ఇక్కడికి డెబ్బై రెండు కిలోమీటర్లుగా వచ్చాము. ఈరోజు ఎంత దూరం వెళ్తూ ఉన్నాము. సూర్య కూల్గానే ఉన్నాడు, వాయుదేవ కూడా కాస్త కంట్రోల్గానే ఉన్నట్టున్నాడు. వీళ్ళైతే పొద్దున మనకు పెట్రోల్ పంపు దగ్గర కనిపించారు కనిపించారు. ఎక్కడికో మరి పాదయాత్రగానే వెళ్తూ ఉన్నారు, ఎక్కడికో తెలియదు. బా ఒక్కసారిగా నేచర్ మధ్యలోకి వచ్చేసినట్టుండదు. ఆ వాయుదేవాకి ఆ నేషనల్ హైవేస్కి దూరంగా ఊరుంటే ఊరు లోపల నుంచి పోతున్నాను. హైవే ఊరు చుట్టకారంగా ఉంది, ఒక మూడు కిలోమీటర్లు ఎక్కువగా. అట్లని కాదు, నిజంగా ఎంత ప్రశాంతంగా ఉందబ్బా. వచ్చేసాం హైవేకి. నూట యాభై ఒకటి కాదు, ఉత్త నేషనల్ హైవే యాభై ఒకటి పైకి మహువా అనే ఊర్లో నుంచి వచ్చే దారిలోనే బ్రేక్ఫాస్ట్గా హైవే నాలుగు బోండాలు, అదే బన్ను మధ్యలో ఉల్లగడ్డ పెట్టేసి అది చేసి ఇచ్చారు, అవి తినేసాను. అన్న అయితే డబ్బులు తీసుకోలేదు, అన్నకైతే చాలా చాలా thank you. ఇక్కడికి వచ్చాను, హైవే పైన వెళ్తున్నా నేను. ఇంకా అక్కడ వాటర్ ఉంటే ఫ్రెష్ అప్ అయిపోయాయి. మనం చేసే పని ఏముంటుంది, ఇదే కదా. ఇట్లా టెంపుల్ లోపల అక్కడ ఎవరో ఒక అన్న ఉంటే అడిగేసి ఛార్జింగ్ పెట్టుకొని పోతా ఉన్నాడు. వెళ్ళే ప్రదేశం ఇంకా నూట యాభై నాలుగు కిలోమీటర్లు ఉంది. పొద్దుటాంచి పంతొమ్మిది కిలోమీటర్లు ఏమో వచ్చాము. పొద్దున ఏడున్నరకు స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఇంచుమించు పన్నెండున్నర అవుతుంది. పంతొమ్మిది కిలోమీటర్లు వచ్చాము. ఈ లెక్కన ఆ నూట యాభై నాలుగు కిలోమీటర్లు పోయేది ఇప్పుడు. వాయుదేవ ఈ రకాన వాయుదేవ ఈ రకాన అడ్డుకుంటే వాయుదేవ ఆపేస్తా ఉన్నా కానీ నెంబర్ రాయి మాత్రం ఒక్కొక్క అంకెగా మారుతా వస్తూ ఉండాది. అయినా కానీ మా అలుపెరగని పయనంలో ముందుకు సాగిపోతూనే ఉంటాము. సోమనాథ్ నూట యాభై మూడు, ద్వారకా మూడు వందల అరవై మూడు, అవన్నీ ఒకటి ఒకటిగా తెచ్చేస్తాము. ఏదో ఒక రోజుకి, ఎప్పుడో ఒకసారికి ఒకటి అనేది సోమనాథ్ ఒకటి అనేది, ద్వారకా ఒకటి అనేది కూడా తెచ్చేస్తాము. అప్పటిదాకా అలుపెరగని పయనంగా మా వితౌట్ పొల్యూషన్ ట్రావెల్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. ముందుకి ఆగక సాగిపోతూ ఉండడమే మాస్ట్రో మనం. చెట్లుగా అయితే పచ్చగా భలే ఉన్నాయి అయితే, చాలా అద్భుతంగా గ్రీనరీ అనేది మొత్తం. ఈ ఈ సపోటా చెట్లు పచ్చగా లేతగా ఉన్నట్టున్నాయి ఆకులు అయితే.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. అక్కడి నుంచి ఆ మూల వరకు మొత్తం అటుపక్క అంతా అయ్యే మొత్తం ఫుల్ ఫుల్గా ఉన్నాయి. మన రైడ్లో ఎన్హెచ్ యాభై ఒకటి నూట యాభైకి దగ్గరలో ఉన్నాము. ఎప్పటికి చేరుకుంటాము రేపటికైతే, ఈ రోజుటికైతే ఆ నూట యాభైని కాస్త నూట ఇరవై దాకా తెచ్చేదానికి చూస్తాను. మిగిలింది రేపు ఆల్మోస్ట్ కవర్ చేసేద్దాము. మరి చూద్దాం రేపు రేపు ఎంతవరకు కవర్ చేస్తామో, లేకనాటే రేపే మిగతాదంతా కొట్టేస్తాము. చూద్దాం, వాయుదేవ కాస్త సహకరిస్తే వెళ్ళిపోదాం అటువైపుగా. ఆ నూట యాభైని ఛేదించేద్దాం. ఏరియా మొత్తం ఏమీ లేదు అటువైపు అంతా. ఇంకా అక్కడ కనిపిస్తున్నది అవే ఉప్పు తయారీ కేంద్రాలే అక్కడ కనిపిస్తున్నది. సముద్రం సముద్రమే. ఇంకా ఇదే ఈ లాస్ట్ రోడ్డుగా అంటే ఎన్హెచ్ ఫిఫ్టీ వన్నే మొత్తం అటువైపు. ఇంకా అది అంతా ఆ గుట్టల కాడ అవతలంతా ఇంకా సముద్రమే. అది ఆ గుట్టే లాస్ట్, ఇంకా అవతల సముద్రము, అరేబియా మహాసముద్రము. మొత్తము పొలాలు రెడీ చేసి ఉండారు. అవతల కూడా అంతే, మొత్తం ఓపెన్ ఏరియానే అది. ఆ పక్కన కనుచూపుల్లో ఊర్లు గీర్లు ఏమి ఉండవు. పోతున్నాము అన్నానికి ఇంకొక మూడు కిలోమీటర్లు అయితే ఒక ఆ ఊర్లో చూస్తాను అన్నం ఏమన్నా ఉంటుందేమో అని. ఇప్పుడే వస్తూ వస్తూ ఇదో ఇక్కడే ఆ గుజరాతీ థాలీనో అయ్యే తిన్నాను, నూట ఇరవై రూపాయలు. రోడ్డు అయితే జై శ్రీరామ్ అన్నట్టుగానే ఉంది. గుట్టెక్కితే ఎట్టుంటుందో చూద్దాము. సూర్య అయితే కాసుకో నా రాజా అన్నట్టే ఉన్నాడు. వాయుదేవ అయితే విజృంభణ విజృంభణ విజృంభణ. వాయుదేవ మాత్రం నాన్ స్టాపే, ఎన్ని రోజులైనా ఉండు నాతోనే నువ్వు అంటూ ఉన్నాడు వాయుదేవ. మొత్తానికి ఒకటి మూడు సున్నాకు తెచ్చినాను. చూద్దాం ఇవాళ సూర్యకు బాయ్ బాయ్ చెప్పే టయానికి ఎంతకు తెస్తామో, ఇంకెంత ఉంటుందో. వాయుదేవా నీకంటే గెలిచేసాం పో, గెలుస్తూ వస్తున్నాం పో నీ పైన. నువ్వు ఎంత ప్రేమ చూపించినా కానీ నీ ప్రేమకు మేము ఉప్పొంగిపోయి ఇంకా ముందుకే వస్తూ ఉన్నాం కానీ వెనకడుగైతే వేయడం లేదు వాయుదేవా. ఊరు ఊరుగా అంటే బిల్డింగులు బిల్డింగులుగా ఉండడం కాదు, ఈ ఊరుగా అయితే చూడండి ఎట్లుండదో, మొత్తము పెంకుటిన్లుగా, ఇంకా పెంకుటిన్లుగా అంటే నాకు పాతకాలం రోజులుగా గుర్తుకొస్తూ ఉన్నాయి. మొత్తం అవే పెంకుటిల్లులుగానే ఆల్మోస్ట్. వీళ్ళు పేదవాళ్ళని కాదు, చూస్తూ ఉంటే పాత జనరేషన్కు వెళ్ళినట్టే గుర్తుకొస్తూ ఉంది. మొత్తం యాడ చూసినా పెద్ద పెద్ద బిల్డింగ్లు అంతా లేకుండా ఇలా పెంకుటిల్లులుగా ఆల్మోస్ట్ ఎక్కువ శాతం సిమెంట్ రోడ్లే వేసినారు. ఎక్కడ భావనగర్ నుంచి మొత్తం అంతా సిమెంట్ రోడ్డే, నేషనల్ హైవే. చూడండి, అవతలేమో కొన్ని చోట్ల రీమోడలింగ్ చేస్తూ ఉన్నారు. ఎంత ఎత్తు వేశారో చూడండి రోడ్డు అనేది. ఇంచుమించు ఒకటిన్నర అడుగు రోడ్డుగా అయితే ఉండాలి, ఒకటిన్నర అడుగు రోడ్డుగా. కింద కూడా స్టాండర్డ్గానే ఉండాలి. కింద స్టాండర్డ్గా ఉండి దానిపైన ఒకటిన్నర అడుగు మొత్తం సిమెంట్ రోడ్డు రాట్లు చెక్కేసి వేసేసారు. గుజరాత్లో రోడ్లకైతే హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పాలి. మొత్తం ఎక్కడైనా కానీ తార్ రోడ్లైనా కానీ ఇలా సిమెంట్ రోడ్లు అయినా కానీ మొత్తం ఎక్కడికక్కడ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇక మనం వెళ్ళాల్సిన డెస్టినేషన్లు అంటే అదిగో అక్కడ నూట ఇరవై మూడు ఒకటి, మూడు వందల ముప్పై మూడు ఒకటి. ఆ పక్కన పోతే ఒక ఫోటో తీసుకుందాం అనుకున్నాను, రోడ్డు కారణంగా అవతలకి పోలేదు. నూట ఇరవై మూడు, మూడు వందల ముప్పై మూడు, నూట ఇరవై మూడుకి తెచ్చాను. వెళ్దాం ముందు పక్కన సూర్య బాయ్ బాయ్ చెప్పేదానికి ఇంకా ఒక రెండు గంటల టైం అయితే ఉండాలి. మరి చూద్దాం ఎంతవరకు వెళ్తామో. కగ్గు వడదర్, కగ్గు వడదర్ ప్రతి ఊర్లో ఉంటే పాతకాలం నాటి గుడి అయినా ఉండాలి, లేకనాటి ఇప్పుడు మహా పెద్ద పెద్ద గుళ్ళుగా కట్టేస్తా ఉండారు. గుజరాత్ మొత్తం గుళ్ళకి అంకితం అయిపోయినట్టు ఉండాలి. గుళ్ళు రోడ్లు మొత్తం గుళ్ళు అంటే పాతకాలం గుళ్ళు అయినా కానీ గోపురాలు అవి ఉంటాయి, ఒక గుర్తుగా అనేటివి ఉంటాయి. ఇలా తీసి పెట్టుకుంటే వీళ్ళ కట్టడాలు ఆనాటి కట్టడాలైనా వీళ్ళ విధానం పరంగా గుళ్ళైనా. మన రైడ్లో ఒక సైకిల్ రైడరు ఇన్ అయోధ్య నుంచి ఆల్ ఓవర్ ఇండియాగా జై శ్రీరామ్ యాత్ర చేస్తూ మరి కొంతమంది జై శ్రీరామ్. ఇలా చాలా సంతోషం అండి మన రైడ్లో ప్రతి ఒక్కరిని కలవడం. వీళ్ళు అయోధ్య నుంచి అయోధ్య నుంచి సైక్లింగ్ చేస్తూ ఒక అతను ఆల్ ఓవర్ ఇండియా అంటూ వీళ్ళందరూ. ఆప్ సోప్ కిధర్ భాయ్, కిధర్ సే కిధర్ తక్?
सोमनाथ.
ఓకే, సోమనాథ్ నుంచి బగ్దానా వెళ్తూ ఉన్నారు వీళ్ళంతా. చూడండి, అసలుకు ఒక సంకల్పం అనేది ఉంటే కొన్ని ప్రదేశాలనైనా చూసేయచ్చండి ఇలా వీళ్ళందరితో. నాగేశ్వరి నాగేశ్వరి సూర్య అయితే సిద్ధమవుతూ ఉన్నాడు బాయ్ బాయ్ చెప్పేందుకు. ఆ బ్రదర్ని కలిసాము, చాలా సంతోషం. సైకిలిస్ట్ ఆ బ్రదర్ని, Uttar Pradesh Ayodhya to all India చేసాము. రోడ్ సైడ్ ఎయిర్పోర్ట్స్కి toll plaza, national authorities of national highway authority of India పేరైతే అదేందో చిలుం పట్టిపోయింది ఆ వార కండ్రాల. సూర్య ఉన్నాడు కాబట్టి ఇంకా కండ్రాల. లైటింగ్ పూర్తిగా పెంచిన అయినా కండ్రాల. టోల్ ప్లాజాలో మాస్ట్రోతో ఒక క్లిక్ కిసిక్ సూర్య సాక్షిగా తెచ్చేసాను. మూడు నలభైకి ఇది ఉమా ఉనా. ఇంకా తెలుసు కదా, అడిగి అడుగుదాం అక్కడికి వెళ్ళి ఏమంటారో చూద్దాం. ఆ పెట్రోల్ పంపులు అయితే ఓపెన్గా ఉంది కదా, అందుకని కుదరదు అని చెప్పారు. ముందుకు వెళ్తా ఉన్నాము. రెండు కిలోమీటర్లలో ఊరైతే ఉంది. ఆడికి వెళ్ళి అన్న గుడి ఉంటే ఆ గుడికాడ పనుకోవడము ఏదో ఒకటి చేద్దాం అంతే. ఇంకా ఇంకా లేవు, ఇంకా దరిదాపుల్లో పెట్రోల్ పంపులు లేవు, ఇంకా చూశాను లేవు. అయితే ఈ పెట్రోల్ పంప్ కూడా టెంపరరీలీ క్లోజ్డ్ గానీ చూద్దాం మళ్ళీ. జై శ్రీరామే. వాళ్ళు ఎవరో యాత్ర చేస్తూ ఉన్నారు. టైం అయితే తొమ్మిది ఏడు నలభై అయింది. వెళ్తా ఉన్నాం. ఈరోజు అడ్వెంచరిటిక్ అడ్వెంచరే గుర్తుండిపోతుందిలే ఈరోజు కూడా. ఈ టైంకి ఇక్కడైతే దర్గాలో అయితే మనకు ఆశ్రయం కల్పించారు ఈ దర్గా నడిపించే వాళ్ళు. నిజంగా వీళ్ళకైతే జీవితాంతమే రుణపడి ఉండే క్షణమే. మరి ఎక్కడ అక్కడ ఒక టెంపుల్ ఉంటే అక్కడ అడిగితే నేను ఉండను నాయనా, ఎవరు ఉండరు ఇక్కడ అని చెప్పింది ఒక పెద్ద ఆమె ఉంటే, పక్కనే దర్గా ఉంటే వీళ్ళని అడిగాను.
అన్నవాళ్ళు ఇక్కడ ఉండు అని చెప్పారు. చాలా ధన్యవాదాలు వీళ్ళకైతే. దర్గా ఇదైతే చాలా చాలా ధన్యవాదాలు ఈ టైంకి. మాస్ట్రో అయితే అక్కడున్నాడు. ఓపెన్ లాక్ చేసేసాను అక్కడ మాస్ట్రో అని. ఇక గుడ్ నైట్.